కర్నూలు జిల్లా చూద్దాం. గత ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన వైసీపీ మరోసారి కూడా ఇక్కడ ఆధిక్యం చాటే ఛాన్స్ కనిపిస్తోంది. ఈ జిల్లాలో మొత్తం 14 నియోజకవర్గాలు ఉన్నాయి. నియోజకవర్గాల వారీగా చూస్తే ఆళ్లగడ్డలో వైసీపీ నుంచి గంగుల బిజేంద్రారెడ్డి, కూటమి తరపున భూమా అఖిలప్రియ పోటీలో ఉన్నారు. భూమా అఖిలప్రియకు రాష్ట్ర మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యే బిజేంద్రారెడ్డి 5 ఏళ్ల అభివృద్ధినే ప్రచారం చేసుకుంటున్నారు. ఈ హోరాహోరీలో టీడీపీ అభ్యర్థి అఖిలప్రియ గెలిచే అవకాశం ఉంది. కర్నూలులో వైసీపీ నుంచి ఇంతియాజ్ పోటీ చేస్తున్నారు. నియోజకవర్గంలో వైసీపీకి మద్దతు ఇచ్చే ముస్లింల ఓట్లు 90,000 ఉన్నాయి. జగన్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. అదే వైసీపీ బలం. టీడీపీ అభ్యర్థి భరత్ పారిశ్రామికవేత్తగా ఈ ప్రాంతంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇక్కడ టఫ్ ఫైట్ కనిపిస్తుంది, కానీ ఇక్కడ టీడీపీ అభ్యర్థి గెలిచే ఛాన్స్ ఉంది. డోన్లో ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి బరిలో ఉన్నారు. ఆయనపై కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి బరిలో ఉన్నారు. ఇద్దరి మధ్య హోరాహోరీ పోటీ నెలకొంది. కుటుంబ నేపథ్యం, క్లీన్ ఇమేజ్ కోట్లకు ప్లస్ పాయింట్లు. గత 5 ఏళ్లలో చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో బుగ్గన ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ హోరాహోరీలో వైసీపీ స్వల్ప మెజారిటీతో విజయం సాధించబోతోంది. శ్రీశైలంలో వైసీపీ అభ్యర్థి శిల్పా చక్రపాణి రెడ్డి, టీడీపీ నుండి బుడ్డా రాజశేఖర్ రెడ్డి పోటీ పడుతుండగా శిల్పా గెలుపు ఈజీలానే ఉంది. నందికొట్కూరులో వైసీపీ అభ్యర్థిగా సుధీర్, టీడీపీ నుండి జయసూర్య తలపడుతున్నారు. స్థానిక బలంతో ఇక్కడ వైసీపీయే గెలవబోతోంది. పాణ్యంలో వైసీపీ తరపున కాటసాని రాంభూపాల్ రెడ్డి, టీడీపీ నుండి గౌరు చరితారెడ్డి హోరాహోరీగా తలపడుతున్నాయి. వైసీపీకి గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. నంద్యాలలో వైసీపీ అభ్యర్థి శిల్పా రవికిషోర్ రెడ్డి గెలిచే ఛాన్స్ ఉంది. ఆయనకు పోటీగా టీడీపీ నుండి ఎండి ఫరూక్ బరిలో ఉన్నారు. బనగానపల్లెలో టీడీపీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి, వైసీపీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి మధ్య గట్టి పోటీ ఉంది. అయితే వైసీపీ అభ్యర్థికే విజయావకాశాలున్నాయి. పత్తికొండలో వైసీపీ అభ్యర్థి కంగాటి శ్రీదేవి, టీడీపీ అభ్యర్థి కేఈ శ్యాంబాబు మధ్య టఫ్ ఫైట్ నెలకొంది. ఇద్దరిలో గెలిచే అవకాశాలు సమానంగా ఉన్నాయి, కానీ టీడీపీకే కాస్త ఎక్కువ అవకాశం ఉందని ఇక్కడ సర్వేలో తేలింది. కోడుమూరులో వైసీపీ అభ్యర్థి ఆదిమూలపు సతీష్ గెలుపు లాంఛనమే. ఆయనకు పోటీగా టీడీపీ నుండి దస్తగిరి పోటీలో ఉన్నారు. ఎమ్మిగనూరులో వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక గెలుపు కూడా గ్యారంటీ. ఆమెకు పోటీగా టీడీపీ నుండి జయనాగేశ్వర్ రెడ్డి బరిలో ఉన్నారు. మంత్రాలయంలో వైసీపీ అభ్యర్థి బాలనాగిరెడ్డి, ఆదోనిలో వైసీపీ అభ్యర్థి సాయి ప్రతాప్ రెడ్డి, ఈ ఇద్దరు కూడా సులభంగానే గెలిచేస్తారు. వారికి పోటీగా టీడీపీ నుండి రాఘవేంద్ర రెడ్డి, పార్థసారథి నిలిచారు. ఇక ఆలూరులో వైసీపీ అభ్యర్థి బూసినే విరూపాక్షి, టీడీపీ నుండి వీరభద్ర గౌడ్ బరిలో నిలిచారు. వీరి మధ్య టఫ్ ఫైట్ నడుస్తోంది. అయితే టీడీపీకే ఇక్కడ విజయావకాశాలు ఉన్నాయి. మొత్తంగా కర్నూలు జిల్లాలో వైసీపీ 10, టీడీపీ 2, మరో 2 స్థానాల్లో టఫ్ ఫైట్ కనిపిస్తోంది.